కట్టు పొంగలి నోట్లో పెట్టుకుంటే అసలు వెన్నలా కరిగిపోతుంది, అంత టేస్టీగా అంత బాగుంటుంది. ఈ పొంగలి అనేది మనం ఇక్కడ రైస్తో చేయట్లేదు, రవ్వతో చేస్తున్నాము. దీంట్లోకి కాంబినేషన్గా ఇక్కడ కొబ్బరి పచ్చడి కూడా నేను చూపించేశాను. ఈ రెండిటి అనేది చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ రెండిటి కాంబినేషన్ అనేది ఎన్ని చట్నీలు ఉన్నా ఈ చట్నీతో మాత్రమే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి పొంగలి. పొంగల్ని మనం బియ్యంతో చేసుకుంటుంటాము, కానీ అలా కాకుండా ఇలా గోధుమ రవ్వతోని పొంగలి చేసుకోవడం వల్ల షుగర్ పేషెంట్లైనా సరే, లేదా డైట్ చేసే వాళ్ళు ఒక్క పూటనే రైస్ తీసుకుంటారు, అలాంటి వాళ్ళైనా సరే హ్యాపీగా తినేయచ్చు. టేస్ట్ మాత్రం ఏ మాత్రం తీసిపోదు, చాలా చాలా బాగుంటుంది. డైట్ చేసేవాళ్ళు అని ఎందుకన్నా అంటే, డైట్ చేసేవాళ్ళు ఖచ్చితంగా సన్నగా కావాలంటే రైస్ అనేది ఒక్క పూటనే తీసుకుంటారు. అలాగే షుగర్ పేషెంట్లు అయినా సరే ఒక్క పూటనే తింటారు. పొంగలి ఎక్కువ శాతం చేసేది పొద్దున పూట టిఫిన్కైనా సరే, నైట్ టిఫిన్కైనా సరే చేస్తుంటారు. అలాగే ఇందులోకి పచ్చడి కూడా ఖచ్చితంగా ఉండాల్సిందే. ఈ పొంగలికి తగ్గట్టు చట్నీని కూడా ఎలా తయారు చేసే సింపుల్ ప్రాసెస్లో చూసేద్దాం పదండి.
ఈ రవ్వ పొంగలి చేయనీక నేను ఇక్కడ ముందుగా పెసరపప్పు అనేది ఒక కప్పు మైన్ తీసుకున్నాను. మనం కప్పు అనేది కొలత ఖచ్చితంగా పెట్టేసుకోవాలి. నేను ఈ కప్పు నిండగా ఈ పెసరపప్పు అనేది తీసేసుకొని ఒకసారి నీట్గా కడిగేసుకొని ఈ పెసరపప్పుని ఇలా ఇందులోకి మంచినీళ్ళు అనేది పోసి పెట్టాలి. ఎందుకంటే ఇవి నాని ఉబ్బుతాయి కాబట్టి 30 నిమిషాలు నానబెట్టామంటే సరిపోతుంది. ఇప్పుడు పచ్చడి కోసం ఇవి నానేసరికల్లా మనం ఇక్కడ పచ్చడి అనేది ప్రిపేర్ చేసేసుకుందాం. పచ్చడికి ఖచ్చితంగా అంటే మాత్రం పచ్చి కొబ్బరి అనేది ఉండాలి, టేస్ట్ అప్పుడైతేనే చాలా బాగుంటుంది. ఒక కప్పు మైన పచ్చి కొబ్బరి, అలాగే పచ్చిమిరపకాయలు ఒక 4-5 తగ్గట్టు వేసేసుకొని ఇందులోకి కొత్తిమీర మాత్రం ఖచ్చితంగా మనకు బయట చేసే చట్నీలు ఎలాగైతే ఉంటాయో అంత టేస్ట్ ఇస్తుంది కొత్తిమీర వేయడం వల్ల. అలాగే ఇందులోకి పుట్నాలు ఒక సగం కప్పు మైను, జీలకర్ర, అలాగే చూపిస్తున్నా కదా కొద్దిగా కొద్దిగంత చింతపండు, అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదా అల్లం ఉంటే కూడా వేసేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లిపాయ ఉన్నా కానీ వేసేసుకోవచ్చు. అలాగే ఇందులోకి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకొని ఇందులోకి చిటికెడంతా బెల్లం వేస్తున్నాను. బెల్లం మాత్రం ఖచ్చితంగా తీయగా అనేది ఎక్కడ కనపడదండి, టేస్ట్ మాత్రమే బాగుంటుంది. బెల్లం అనేది బయట చేసేవాళ్ళు ఖచ్చితంగా వేస్తారు, అందుకే టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చట్నీ అనేది ఈ మాత్రం మెత్తగా పట్టేసుకోవాలి. అలాగే లూజు కూడా ఈ మాత్రం ఉండాలి, మరి గట్టిగా ఉండకూడదు. ఈ చట్నీకి పోపు అనేది పెట్టేసుకుందాం. జీలకర్ర అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వాడుతున్నాను నేను ఇక్కడ అరుగుదల కోసము. జీలకర్ర వేసి ఒట్టిమిరపకాయలు, అలాగే ఇంకో స్పూను పోపు దినుసులు కూడా వేసేసుకొని కరివేపాకు వేసుకొని ఇలా పోపు పెట్టేసుకోవడమే. ఈ చట్నీ అనేది ఇడ్లీలోకైనా సరే దోశకైనా సరే మనం బయట ఎలాగైతే తింటామో అలా ఉంటుంది. పొంగలికైతే చాలా చాలా బాగుంటుంది. 30 నిమిషాలు నాన్న తర్వాతకి తొందరగా నానతాయి ఇవి పెసరపప్పు. ఇవి పొట్టు తీసేసినవి కాబట్టి ఇలా బ్యాళ్ళు కాబట్టి తొందరగా నానేస్తాయి.
ఇప్పుడు వడబోసేసుకొని ఇందులోకి కుక్కర్లోకి వేసేసుకోవాలి. ఇది కుక్కర్లో కాకపోయినా గిన్నెలోనైనా వేసుకోవచ్చు, ఏమంటే కొంచెం టైం పట్టుకుంటుంది. ఇక్కడ ఒక కప్పు మైన నేను ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నానో అదే కప్పుతోని 1.5 కప్పు గోధుమ రవ్వ తీసుకుంటున్నాను. ఇలా వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది సరి సమానంగా. మరీ ఎక్కువ వేయకూడదు రవ్వ అసలు. ఈ మాత్రం 1.5 కప్పు రవ్వ అయితే కరెక్ట్గా సరిపోతుంది మనకు. పెసరపప్పు రవ్వ అనేది కొంచెం బాగా పడితేనే ఈక్వల్ క్వాంటిటీలో టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఇక్కడ 5 కప్పుల వాటర్ తీసుకున్నాను. 2 కప్పులు టోటల్గా లెక్కేస్తే 2.5, అందుకనేసి 5 కప్పులు 6 కప్పులు వాటర్ పోసినా ఏం కాదు కుక్కర్ కాబట్టి. పెట్టేసి విజిల్ పెట్టేసి ఒకే ఒక్క 2 విజిల్స్ ఉడికించినామంటే చాలు సరిపోతుంది. వెంటనే మూత తీసేసుకొని ఆవిరిపోయిన తర్వాతకి మనకి ఇలా ఉడికేసి ఉంటుంది. మనం 6 కప్పుల వాటర్ అయినా సరే పోసేసుకోవచ్చు కుక్కర్లో కాబట్టి. ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకొని ఇందులోకి ఒక 2 కప్పులమైన వాటర్ పోసేస్తున్నాను. 1 కప్పు పాలు పోస్తున్నాను. మనకి ఇప్పుడు లూజ్గా రావడానికి ఈ పొంగల్ అనేది గట్టిగా అయితే మనం తినలేం పొంగల్ని, లూజ్గా ఉంటేనే బాగుంటుంది. మీరు 2 కప్పుల పాలైనా పోసేసుకోవచ్చు, లేదా టోటల్గా పాలైనా పోసేసుకోవచ్చు. నేను ఇక్కడ 1 కప్పు పాలు మాత్రమే పోసాను, 2 కప్పుల నీళ్ళు పోసాను. ఇది లూజ్గా రావడం కోసము. ఇప్పుడు ఈ కుక్కర్లో ఉండేదల్లా ఇక్కడ కొద్దిగా హీట్ ఎక్కిన వెంటనే ఇలా వేసేసుకొని ఒకసారి అంతా ఇలా ఉడుకు పట్టేంత వరకు కలిపేసుకోవాలి. సాల్ట్ అనేది సరిపోయిందా లేదా అనేది చూసి చెక్ చేసుకొని వేసేసుకోవాలి. మనకి ఇది ఒక్క 2 నిమిషాల పాటు, 2 నిమిషాలు అవసరం లేదు, ఒక 3 నిమిషాలు ఇలా ఉడుకు పట్టిందంటే చాలు. మనకి ఇంకొంచెం లూజు కావాలంటే మాత్రము వేడి నీళ్ళు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ మాత్రం లూజు ఉండేటట్టు ఇడిచేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ అనేది బంద్ చేసుకుంటున్నాను. ఈ మాత్రం లూజు ఉంటే మనం తినే టయానికల్లా అంటే ఒక అర్ధగంట కల్లా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని పొంగల్ని పక్కన పెట్టేసి ఇప్పుడు పోపుకు తగ్గట్టు 2 స్పూన్లమైన ఆయిల్ వేస్తున్నాను. ఈ మిరియాలు అనేది ఖచ్చితంగా వేసేసుకోవాలి. పొంగల్కి కాంబినేషనే మిరియాలు. మిరియాలు పడితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మిరియాలు అనేది 1 స్పూన్ మైన వేసేసుకొని జీలకర్ర అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేస్తున్నా. అలాగే ఇందులోకి పోపు దినుసులు, బాదం, జీడిపప్పు ఇవి లేని పక్షంలో మనం పల్లీలైనా సరే అంటే బుడ్డలు అవి అయినా సరే వేసేసుకోవచ్చు. పచ్చి కరివేపాకు ఉంటే కూడా వేసేసుకొని ఇందులో పోపు పెట్టేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా అసలు నోట్లో పెట్టుకుంటే అంత వెన్నలా కరిగిపోతుంది. అసలు రవ్వతో చేసినట్టే ఉండదు, అంత టేస్టీగా అంత బాగుంటుంది. మనం రైస్తో చేస్తే ఎంత టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్టే ఉంటుంది ఈ రవ్వ పొంగలి గుడక. ఇందులోకి కాంబినేషన్గా ఈ చట్నీ మాత్రం ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. ఇందులోకి ఈ చట్నీ హైలైట్, అంత బాగుంటుంది ఈ చట్నీ చేసుకోవడం వల్ల. పచ్చి కొబ్బరితో చేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేది.
రవ్వ పొంగలి ఎలా చేసుకోవాలో చూసేసాం కదా. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకి. అంతవరకు సెలవు.